హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే 20 గుంటల కమర్షియల్ బిట్ అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. ఇది వంగపల్లి టు యాదగిరిగుట్టకి వెళ్ళే 60 ఫీట్ల బ్లాక్ టాప్ రోడ్డుకు ఆనుకొని ఉందండి. కేవలం యాదగిరిగుట్ట నుండి మనకు వచ్చేసి 4 కిలోమీటర్ దూరంలో సైట్ ఉందండి. ఇది రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది. స్క్వేర్ బిట్ అండి ఇది. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి 20 గుంటలకు 1,25,00,000 చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. హైదరాబాద్ నుండి కేవలం మనకు వచ్చేసి 50 కిలోమీటర్ దూరంలో ఉందండి. చుట్టుపక్కల అంతా మామిడి తోటలు, గెస్ట్ హౌస్లు ఉన్నాయండి. మనకు వచ్చేసి అది కనిపించేదే మనకు యాదగిరిగుట్ట టెంపుల్ అండి. అది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. దీనికి రైతు బంధు వస్తుంది, పిఎం కిసాన్ యోజన వర్తిస్తుంది. క్లియర్ టైటిల్, ఎటువంటి గొడవలు లేదండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.